హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి అండి. మీరు ఏ సమస్యలో ఉన్న వారికైనా ఈరోజు నేను చెప్పబోయే గింజలు మీరు ఈ రకంగా యూజ్ చేసినట్లయితే పక్కగా మీకు రిజల్ట్ అయితే వస్తుంది. ఇది ఇప్పటికీ వాడకంలో ఉందండి. ఈరోజు నేను చూపించబోయేది, చెప్పబోయే గింజల్ని, అదేవిధంగా వాటి చెట్టుల్ని, ఆకుల్ని ఇంతమంది చెప్తున్నారంటే దాని పనితీరు ఎలా ఉంటుందో ఒకసారి మీరు గమనించుకోండి. ఇంకొకటి, ప్రతి ఒక్కరు చెప్తున్నారండి, దాని గింజల గురించి చెప్పండి, ఆకుల గురించి, అదేవిధంగా దాని వేరు గురించి, వాటి గురించి తెలుసు, కానీ దాని గింజల్ని మనం ఎలా యూజ్ చేయాలో అర్థం కావట్లేదండి అని చాలామంది కామెంట్ చేయడం ద్వారా ఈరోజు నేను ఆ గింజల గురించి మీ ముందు ప్రత్యక్షంగా ఎలా చేస్తే మనకు భారీ రిజల్ట్ వస్తుంది అనేసి చెప్పబోతున్నానండి. మీ ముందే కొన్ని గింజలు తీస్తాను, ఎలా తీస్తాను అనేసి చూడండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అంటే ఈ చెట్టుకు ఇదే లాస్ట్ వీడియో అన్నమాట. సో చాలా వీడియోలు చేశాను, ఇంకా చేసుకుంటూ పోతే బాగుండదు అనేసి సో ఈ లాస్ట్ వీడియో అనేది చేస్తున్నాను అనమాట ఈ చెట్టు గురించి. ఓకేనా? తర్వాత అన్ని చెట్లు ఉంటాయి, వాటి గురించి చెప్తాను కానీ. సో మరి ఆ చెట్టు దగ్గరికి, ఆ గింజ దగ్గరికి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఒక బెల్ బటన్ వస్తుందండి, దాన్ని నొక్కండి. అలా ఎవరైతే చేస్తారో వారు మాత్రమే మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళండి. కొంతమంది అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అంటే మీరు ఎలా సబ్స్క్రైబర్ చేసుకోవాలంటేనండి, మీరు ఎవరికైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే సబ్స్క్రైబ్ అయిన బటన్ కనపడుతుంది. మీరు ఎవరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వీడియో కింద నల్లగా తెల్లగానే సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది. అదేవిధంగా మీరు సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు చూసినట్లయితే మీకు సబ్స్క్రైబ్ అయిన బటన్ కనిపించదు, బెల్ బటన్ మాత్రమే కనిపిస్తుంది. ఆ బెల్ బటన్ని నొక్కంగానే మీకు సబ్స్క్రైబర్ అన్సబ్స్క్రైబ్ అని పడుతుంది. కొంతమంది తెలియని వాళ్ళు చెప్తున్నాను ఫ్రెండ్స్, దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. అయితే బెల్ బటన్ నొక్కండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ నొక్కిన వాళ్ళకి బెల్ బటన్ కనిపిస్తే ఇంకొక బెల్ నొక్కితే ఆల్ అనే బెల్ వస్తుంది. ఓకేనా? బెల్లు నల్లగా మారిపోద్ది అన్నమాట. ఆ రకంగా చేయండి. మంచి మంచి వీడియోలు చేస్తున్నాను అందుబాటులో. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే మంచి నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది. సో మీరు లైక్ చేస్తారు, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు నేను చెప్పబోయే గింజల్ని మీరు ఫస్ట్ ఏదైతే చూశారో అటువంటి వారు ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళని మీరు దాటుకుంటూ వెళ్ళిపోతారన్నమాట. అటువంటి బలం అనేసి మీలో వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లో వీడియో చూసి ఓపెన్ చేశారు కదా, అటువంటి వారిని ఎంతమంది వచ్చినా వాళ్ళని మీరు తట్టుకుంటూ ముందుకెళ్తారు. అటువంటి బలం మీ సొంతం అవుతుంది అన్నమాట నిజంగా ఫ్రెండ్స్ ఇది. సో ఈరోజు చెప్పబోయే విధంగానే మీరు ప్రయత్నం చేయండి, పక్కాగా రిజల్ట్ వస్తుంది. ప్రతి ఒక్కరూ మీరు యూజ్ చేయవచ్చు. కొంచెం షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం కొన్ని ఆలోచించి తీసుకోండి. అంటే మీరు దగ్గరలో ఎవరైనా ఉంటే వాళ్ళని కొంచెం అడిగి తెలుసుకోండి, మీ డాక్టర్ని సలహా తీసుకోండి. ఇలా మాకు షుగర్ వ్యాధి వల్ల మాకు కొంచెం బలం తక్కువ ఉందండి, మరి మేము ఏదో ఒక గింజ చూపించారు, ఆ గింజని మనం యూజ్ చేయాలా వద్దా అనేసి మీరు అడగండి. ఒకవేళ మీ డాక్టర్ కనుక మీరు యూజ్ చేయండి, ఏం కాదు, మీకు షుగర్ తక్కువ మోతాదులో లెవెల్లోనే ఉంది కదా అనుకుంటే మాత్రం మీరు యూజ్ చేయండి, లేకపోతే మానేయండి. ఓకే, సో ఇప్పుడు నేను గింజల్ని నేను మీ ముందే ఇప్పుడు ఎలా తీస్తానో చూడండి. మీరు కూడా సేమ్ నేను చేసిన విధంగానే చేసుకోండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండదన్నమాట. ఓకేనా? ఇప్పుడు మన గింజల కాడికి తీసుకెళ్దాం. వీడియోని చివరి దాకా చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి తర్వాత దాకా. ఓకే, లాస్ట్ చూసిన తర్వాత అయినా లైక్ చేయండి, బాగుందా లేదా అనేసి. ఓకే, మీకు ఆ గింజల దగ్గర తీసుకెళ్తాను అన్నమాట. ఫస్ట్ మీకు నేను ఒక చేత్తోనే మొబైల్ అన్నీ పెట్టుకొని చేస్తే మీకు అర్థం కాదు, కానీ ఇప్పుడు మనం గింజలు అనేసి వచ్చాయి కాబట్టి ప్రతి ఒక్కరికి మంచి అందుబాటులో ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి అతిబల. ఓకే, మీకు ప్రతి ఒక్కరికి నేను చాలా వీడియోలు చెప్పానండి, అందుకనే ఇది దీని గురించి అప్పట్లో కూడా మీకు చెప్పానండి. దీని కాయలు అనేసి ఎండిపోయిన తర్వాత మీకు ఒక మంచి దీని గురించి చెప్తానని. ఓకేనా? సో కొంతమంది తెలియని వారికి చూడండి, దీని ఇప్పుడు కాయలు చూడండి. ఫస్ట్ మీకు దగ్గరలో కూడా చూపిస్తాను అనమాట. నేను తెంపుకున్న తర్వాత ఎటువంటి కాయలు మనం తీసుకోవాలనేసి. అంటే కాసిన ప్రతి ఒక్క కాయ మనకు మంచిగా ఉపయోగపడుతుందని చెప్పట్లేను, కానీ మనం చూసి తెంపుకోవాలండి. ఒకవేళ చూసి తెంపుకోకపోయినా పర్లేదు. సో మీరు ఎటువంటి ఇగో పుచ్చులు ఉంటాయండి, ఇందులో పుచ్చులు ఉంటాయి కొన్ని, ఇవి ఉంటాయి, మంచి మంచిగా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలో చెప్తానన్నమాట. మనం దీని గింజలు ఎలా తీసుకోవాలో చెప్తాను. మీ ఏరియాలో ఎక్కడైనా ఈ అతిబల చెట్టు పెద్ద వనం లెక్కనే ఉంటుంది, ఎక్కడైనా మీకు కనిపిస్తుంది. అటువంటి ఈ అతిబల చెట్టు ఏదైతే కాయలు ఉంటాయో ఎండిపోయిన కాయల్ని తీసుకురండి. ఒకవేళ పచ్చి కాయలు తీసుకొచ్చి మీరు ఎండబెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇక అందులో గింజలు ఉంటాయో లేవో తెలియదు కాబట్టి చెట్టు మీదనే ఉండనివ్వండి, ఏం కాదు. మీ ఏరియాలో ఎక్కడైనా ఉంటే ఈ అతిబల చెట్టు కాయల్ని మీ చెట్టు మీదనే ఉండనిచ్చి మొత్తం ఎండిపోయిన తర్వాత తీసుకురండి. ఎంతైనా తీసుకురండి, మీ ఇష్టం, అది మీ ఓపిక అన్నమాట. సో ఇలా మీరు కొన్ని కాయలు మీ ముందు కొన్ని అయితే నేను షాంపూలు అయితే చూపిస్తున్నాను అన్నమాట. అతిబల చెట్టు కాయల్ని ఇలా తీసుకొచ్చి, సో ఏదన్నా ఒక చాట ఉంటుంది కదా ఇంట్లో, చాటనో ఏదో ఒకటి, ఏదో వస్త్రమో ఏదో ఒకటి పెట్టుకోండి. పెట్టుకొని ఇలా చేసినట్లయితే ఇక కొన్ని పుచ్చులు ఉన్నాయి అందులో, ఇందులో అన్ని పుచ్చులే ఉన్నాయండి, ఇందులో గింజలు లేవు. ఆల్రెడీ ఈ చీమలు దోమలు ఉంటాయి చూసారా, వీటిని లోపల అనేసి తినేస్తాయన్నమాట. చీమలు ఉంటాయి చూసారా, గండు చీమలు ఉంటాయి చూసారా, అవి మంచి మంచిగా తీసుకోవాలని ఎందుకు చెప్పాను ఇప్పుడు చూడండి. దీని మీద గింజలు ఉన్నాయా లేవో మీరే చూడండి ఒకసారి, మీకే తెలిసిపోద్ది అన్నమాట. ఇంత చెట్టు ఉంది కదా ఇది, దీని మీద అసలు మీ ముందే చూడండి. ఇదే ఇన్ని కాయలు తెంపాను, ఇందులో ఒక్క గింజ కూడా లేదండి. ఆగు, అంటే కొన్ని కొన్ని మంచి కాయలు తెంపాను కదా, చూడండి, ఇగో ఇన్ని మాత్రమే గింజలు అయితే వెళ్ళినాయి. చూసారా, ఇన్ని గింజలు వెళ్ళినాయి, ఎన్ని కాయలు తెంపాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా కొన్ని గింజలు అయితే తీసుకుందాం. ఈసారి మంచి మంచి కాయలు అయితే తెంపుకుందాం. అంటే గింజలు వచ్చాయి, ఇందులో ఉన్నాయి, ఇందులో ఉన్నాయి అన్నమాట. అంటే దీన్ని మనం కరెక్ట్గానే మనం తీసుకుంటే మాత్రమే మనకు కరెక్ట్ రిజల్ట్ వస్తుంది, లేకపోతే రాదండి. మీరు తర్వాత ఇలా చెప్పారంటే అలా చెప్పారని అనుకో. చూడండి ఇప్పుడు దీంట్లో గింజలు చూడండి ఎన్ని ఉన్నాయో. అందుకనే నేను కొన్ని పుచ్చులు ఉంటాయి అవి ఉంటాయి అనుకొని మీరు మంచి మంచి ఆల్రెడీ మీకు తెలిసిపోద్ది అన్నమాట. మీ ముందు షాంపుల్గా నేనైతే చూపిస్తున్నాను, ఇలా చేసుకోమని చెప్పి తీసుకొచ్చిన ఈ కాయల్ని మీరు ఇలా కొంచెం మీరు రోడ్లో వేసి దంచకండి. ఇది దంచితే వచ్చే కాయలు కావు, ఇలా చేస్తేనే వస్తాయన్నమాట. సో మీరు చూస్తూనే ఉన్నారు కదా ఎలా వెళ్ళిపోతున్నాయో. ఇందులో కొంచెం బాగున్నాయి గింజలు. ఇది అతిబల గింజలు అన్నమాట. తర్వాత శుభ్రంగా చేసుకోండి. మీరు ఎంతైనా తీసుకురండి ఈ గింజల్ని. ఎంతైనా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కాయల్లో చూడండి, అంతకుముందు మీరు చూశారు కదా, ఇందులో కొన్ని పుచ్చులు ఉన్నాయి. ఆ పుచ్చు దాంట్లో మనకు కొన్ని వెళ్ళలేదన్నమాట. సో ఈ గింజల్లో కూడా అన్ని పర్ఫెక్ట్గా పనికి వస్తాయని చెప్పట్లేము. ఇందులో కూడా పుచ్చులు ఉన్నాయి, అంటే మనకు పనికిరాని కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ అతిబల చెట్టు కాయల గింజల్ని తీసుకొచ్చి ఇలాగనే మీరు శుభ్రం చేసుకొని దీన్ని పొడి చేసుకున్నారనుకోండి, దీన్ని యూజ్ చేశారనుకోండి, ఆ గింజల లోపల మనకు పనికొచ్చేవి విటమిన్స్ అయితే ఉండవు. ఆల్రెడీ ఈ చీమలో ఎవరో వేసుకుపోతాయన్నమాట. మరి అటువంటప్పుడు మనకు రిజల్ట్ ఎలా వస్తుంది? ఆల్రెడీ కొంతమంది చెప్పారు కదా నాకు వీటి గురించి చెప్పండి అన్న అని చెప్తే, నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ విధంగా ఎవరైనా చేస్తే మీకు రిజల్ట్ అనేది రాదు, అసలు రాదు. ఎలా చేస్తే రిజల్ట్ వస్తుందో ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ గింజలు ఉన్నాయి చూసారా, ఇందులో అన్నీ పనికొచ్చేవి కావు, అన్ని పనికిరాని ఉన్నాయి, కొన్ని పనికొచ్చేవి ఉన్నాయండి. ఓకే, మరి ఇన్ని గింజల్లో మనకు పనికొచ్చే గింజ మనకు ఎలా తెలుస్తుందండి? మనం ఎలా తెలుసుకుంటే మంచి పర్ఫెక్ట్గా లాభం వస్తుంది, అంటే మంచి పర్ఫెక్ట్గా ఫలితం వస్తుంది అనేసి మీలో కొంతమందికి డౌట్ రావచ్చు. దీనికి ఒక మంచి మార్గం అనేది ఉంటుంది. అంటే మంచి గింజల్ని మనం తీసుకొని చెడు గింజల్ని మనం పారేయడం ఎలానో ఇప్పుడు చెప్తాను చూడండి. ఓకే, ఈ గింజల్ని మీరు కావాల్సినంత తీసుకోండి, ఒక 100 గ్రాములో, 200 గ్రాములో, లేదా హాఫ్ కేజీ మీ ఇష్టం అండి. ఇలా సేకరించండి, మీరు ఒరిజినల్గా తయారు చేసుకోండి. ఇవి షాపుల్లో కూడా దొరుకుతాయి, కానీ మీరు షాపులో తీసుకునేవి మీరు తింటే మీకు రిజల్ట్ వస్తుందో రాదో. కానీ ఏముందండి, అతిబల చెట్టు చాలా ఎక్కడ ఇక్కడ చూడండి, మొత్తం వనమే ఇది.
సరే, మీ సైడ్లో కూడా ఎక్కడో ఒక చోట ఒక 4-5 చెట్లు కనిపిస్తే దాన్ని కాయలు తీసుకొచ్చి ఈ రకంగా చేసుకొని దాని గింజలు ఫస్ట్ బయటికి తీసుకోండి. బయటికి తీసుకున్న తర్వాత మీరు ఈ గింజల్ని మీరు నీళ్ళలో వేసేయండి. నీళ్ళలో వేసేయండి. మంచి గింజలేమో కిందికి వెళ్ళిపోతాయి, అంటే మనకు పనికొచ్చే గింజలన్నీ కిందికి వెళ్ళిపోతాయి. పనికిరాని గింజలు అంటే పుచ్చు గింజలన్నీ పైకి తేలిపోతాయి అన్నమాట. ఓకేనా? అంటే మనకు పనికిరాని గింజలన్నీ పైకి తేలిపోతాయి, పనికొచ్చే గింజలన్నీ నీళ్ళ లోపల ఇంకిపోతాయి అన్నమాట. సో ఒకటి మీకు ఇక్కడ చూపిస్తాను శుభ్రంగా, మీకు ఒక సింపుల్గా ఇక్కడ నీళ్లు ఉన్నాయండి. సో మనకు ఈ గింజలలో పుచ్చులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా మనకు పనికొచ్చే ఎన్ని ఉన్నాయో మీకు శాంపుల్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీ ముందే మీరు తెలుసుకుంటారు రియల్గా. మనకు ఇక్కడ వాటర్ ఉంది, చూద్దాం. చూడండి, ఇగో ఇక్కడ వాటర్ ఉంది మనకు. అంటే నేను వాటర్ తీసుకురాలేదన్నమాట, మీకు చూపించాలి కదా. మీ ముందే కొన్ని గింజలు అసలు కిందికి వెళ్ళిపోతాయా, పుచ్చులు ఉన్నాయా లేవా అనేసి మీరే తెలుసుకుంటారన్నమాట. ఇక్కడ పొలంలో చూడండి, ఇప్పుడు నా చేతిలో గింజలు ఉన్నాయి కదా, ఈ గింజల్ని నేను లోపలేస్తున్నాను చూడండి. ఇగో ఇవన్నీ పుచ్చులు పైకి తేలుతున్నాయి, ఇగో పుచ్చు గింజలన్నీ పైకి తేలిపోతున్నాయి చూసారా. లోపల చూడండి గింజలు అవి కిందికి వెళ్ళిపోయినాయి, ఇగో పుచ్చు గింజలు తేలిపోతున్నాయి. ఇప్పుడు మీకు అర్థమైపోయింది అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇగో ఈ పుచ్చులన్నీ ఇగో ఇవన్నీ పుచ్చులే, వేస్ట్ అన్నమాట, ఇవి మనం పనికిరావు. ఇంత క్లియర్గా ఇంత డీటెయిల్గా ఎవ్వరు చెప్పరండి, మీకు ఎవ్వరు చెప్పరు. అందుకనే నన్ను సపోర్ట్ చేయమని చెప్పేది. చూడండి ఇవన్నీ ఇగో పుచ్చు గింజలు వెళ్ళిపోతున్నాయి చూసారా, ఈ పనికి రావు. ఇగో వీటిని మనం తీసుకోవాలి. చూడండి ఈ నీళ్ళలో అట్నే పడిపోయాయి. ఇవి మనకు పర్ఫెక్ట్గా రిజల్ట్ వచ్చే గింజలు. ఇగో ఈ గింజలు పర్ఫెక్ట్గా మనకు రిజల్ట్ వస్తుందండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఏక నెంబర్ గింజలు ఇవి, ఓకేనా. ఇగో పనికిరాని గింజలన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇక అంతే, ఇక ఎవరిదైనా అంతేనండి. ఇగో ఇవి మనకు నెంబర్ 1గా పనికి వస్తాయి. ఇవి నెంబర్ 1 గింజలు. ఈ రకంగా మీరు కావలసిన గింజలు మళ్ళీ చూడండి, మళ్ళీ ఒకసారి మీరు చేతులు పెట్టి కూడా ఇలా చేయొచ్చు. ఎందుకంటే కొన్ని మామూలుగా వెళ్ళవన్నమాట. ఇలా చేస్తే మీకు అసలైన గింజలు అనేసి ఇగో లోపల ఉండిపోయినాయి. ఇక మీకు తెలిసిపోయింది అనేసి నేనైతే అనుకుంటున్నాను అన్నమాట. ఇంత క్లియర్గా అయితే చెప్పాను. సో ఆ రకంగా మీరు గనక మంచి గింజల్ని తీసుకొని మళ్ళీ నీడలో ఎండబెట్టుకొని, ఓకేనా, ఎండిన తర్వాత ఈ అతిబల గింజల్ని మీరు పొడి చేసుకొని ఆ పొడిని మంచిగా మీరు తిన్నారనుకోండి, ప్రతిరోజు పాలలో వేసుకొని మీరు గనక తిన్నారంటే నేను ముందు చెప్పినట్టు మీరు ఏదైతే చూసి వచ్చారో అటువంటి వారు ఎంతమంది వచ్చినా మీకేమీ కాదండి. మీ శరీరంలో పుష్కలంగా బలం అనేది రావడం జరుగుతుంది. ఈ చెట్టు పేరు అతిబల, అంటే అందరికీ ఇచ్చే బలం. ఓకేనా? ఇది ఇప్పటికీ కూడా ఇంతమంది చెప్తున్నారంటేనండి మీరు ఒక్కసారి నమ్మండి. మీరు ఈ రకంగా ఒరిజినల్గా ప్యూర్, ఓకేనా, ప్యూర్ గింజల్ని మీరే తయారు చేసుకోండి. ఎక్కడ మీరు తీసుకొచ్చి మీరు ఇవి మాత్రం చేయకండి. ఇగో నెంబర్ 1 దీనిలో గింజలు ఉంటాయి, ఇందులో కూడా పుచ్చులు ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి ఓకేనా. ప్రతిరోజు మీరు పాలలో వేసుకొని ప్రతిరోజు ఒక అర స్పూను, మన చిన్న స్పూన్ ఉంటుంది, చిన్న చెంచా ఉంటుంది కదా, ఓకేనా, టీ స్పూను అంటే మనం టీ చాయ్ చేసుకునేటప్పుడు చాపత్తా వేసుకునే చిన్న చిన్న గింజ ఇది ఉంటుంది కదా స్పూను. సో దాని నిండా మీరు ఒక గ్లాస్ పాలలో వేసుకొని దాంట్లో కలుపుకొని ఓకేనా తాగేయండి. అలా మీకు రిజల్ట్ వచ్చేదాకా అలాగనే ఉండండి. మీకు రిజల్ట్ వచ్చేదాకా మీరు యూజ్ చేస్తూనే ఉండండి. ఒకవేళ మీకు రిజల్ట్ వచ్చినా కూడా బంద్ చేయకండి. ఓకేనా? రిజల్ట్ వచ్చినా కూడా మీరు బంద్ చేయకండి. ఎందుకంటే మీ శరీరంలో బలం ఉండాలి కదా. మీ శరీరంలో బలం ఉండాలనా వద్దా? మరి మనం తినే, ఎందుకు నేను రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా యూజ్ చేయమని చెప్తున్నానంటే మనం తినే ఆహారం అలా ఉంటుంది. మనం మొత్తం కల్తీదారులనే బతుకుతున్నాం, మన శరీరం మొత్తం పాడు కావడానికి. అందుకనే అది మనం తిన్నదానికి మళ్ళీ ఏ ఆహారం వచ్చి ఏ ఎఫెక్ట్ చేస్తుందో అనేసి ప్రతిరోజు యూజ్ చేస్తూనే ఉండండి, మంచిదే. అతి బల చూర్ణం, గింజల చూర్ణం మంచి బలం అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? దీన్ని యూజ్ చేస్తూనే ఉండండి. కొంచెం నేను ముందు చెప్పినట్టు ఎవరైనా షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు ఫస్ట్ మీ డాక్టర్ సలహా తీసుకొని సో ఈ రకంగా తయారు చేసుకోండి. తయారు చేసుకున్న తర్వాత యూజ్ చేయమని చెప్తే చేయండి, లేకపోతే మానేయండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ అతిబల గింజల గురించి మీకు మంచి మీరు సొంతంగా ప్యూర్గా ఒరిజినల్గా తయారు చేసుకునే గింజల్ని మీకు అయితే చూపించడం జరిగింది. సో ఇంకా వీడియో మీకు ఎవరైతే చూస్తున్నారో ఇప్పటిదాకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఇప్పటిదాకా చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి. బెల్ బటన్ నొక్కినట్లయితే ఆల్ అనే బెల్ నల్లగా అవుతుంది. అలా ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రమే మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు. ఇంకొక నెక్స్ట్ వీడియో మంచి వీడియో ఒకటి ఉంటుందండి. సో దాంట్లో కలుసుకుందాం. అప్పటిదాకా అందరికీ బాయ్.